ప్రియాంక గాంధీ గారు వచ్చి ప్రకటించారు 6 గ్యారెంటీల విషయంలో. కాబట్టి మల్లికార్జున ఖర్గే గారు 6 గ్యారెంటీల విషయంలో స్పష్టం చేసిపోవాల్సిన బాధ్యత ఉంది. దీని ద్వారా ఎక్కువ లబ్ధి పొందేది బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు, అగ్రవర్ణాలు, పేదల కోసం మీరు ఇచ్చేది 6 గ్యారెంటీలు. మరి అవ్వియక మీరు వాళ్ళు వచ్చి సామాజిక న్యాయ పేరు పేరుతో తెలంగాణ సమాజం నమ్మిస్తా అంటే తెలంగాణ సమాజానికి తెలుసు భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వము, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏం చేస్తుందో బీసీలకు అన్నీ తెలుసు. నేను ఇప్పుడు చెప్పిన మీరు ఏ విధంగా అన్యాయం చేసినా కూడా తెలంగాణ సమాజానికి తెలుసు. వాళ్ళకి కావాల్సింది ఇప్పుడు 6 గ్యారెంటీలు కావాలి, 6 గ్యారెంటీలు కావాలి. మొన్న మొన్న మళ్ళీ అంటున్నారు బీసీ అధ్యక్షుడు చేయాలంటే, ఇలా గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినటువంటి నేను బండి సంజయ్ బీసీ, అంతకుముందు అధ్యక్షునిగా పనిచేసిన డాక్టర్ లక్ష్మణ్ గారు బీసీ, అంతకుముందు అధ్యక్షునిగా గతంలో అధ్యక్షునిగా పనిచేసినటువంటి బండారు దత్తాత్రేయ గారు బీసీ, ఆయన కంటే ముందు అధ్యక్షుడిగా పనిచేసిన చలపతిరావు గారు బీసీ. ఇంకేం కావాలి మీకు? కాబట్టి ఏ రకంగా చూసినా కూడా భారతీయ జనతా పార్టీ బీసీలకు న్యాయం చేస్తుంది. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీ సమరభేరి పెట్టిన దాని మీద 6 గ్యారెంటీలు ఎందుకు అమలు చేస్తలేరు? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడ్డ వర్గాలకు ఎందుకు న్యాయం చేయకపోతున్నారు? దాని విషయంలో స్పష్టం చేయాల్సిన బాధ్యత ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.